ఇరవై డివిజన్ వైసిపి అధ్యక్షులు ఖాజా మొహిద్దీన్ జన్మదిన వేడుకలు నల్లచెరువులో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన బర్త్డే కేక్ ను ఆయన కట్ చేసి వారితో ఆనందాన్ని పంచుకున్నారు. కోలాహలంగా జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వైసీపీ నాయకులు మాట్లాడారు. ఖాజా మొహిద్దీన్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. రాజకీయంగా ఉన్నతంగా ఎదగాలని అభిలాషించారు.
మా డివిజన్ కార్యకర్తలు, మా స్నేహితులు, శ్రేయభిలాషులు అందరూ కేక్ కటింగ్లు పెట్టుకొని అందరూ నాకు పిలవడం జరిగింది. ఇంత ఇంతవరకు ఇంత ఘనంగా నేను ఎప్పుడు చేసుకోలేదు, ఎందుకంటే నాకు అంత ఇష్టం ఉండదు. అయితే ఇవాళ మా మిత్రబృందం మొత్తం కూడా కాదు చేయాల్సిందే అని చెప్పి వాళ్ళ సహకారం వాళ్ళందరూ కలిసి చాలా ఎట్లాగంటే నాకు ఎక్కలేని ఆనందం, నా స్నేహితులు ఇంత ప్రేమ ఉందా నా మీద అని నాకు అంత బాగా సంతోష బాష్పాలు వస్తున్నాయి. అంత ఇదిగా చేశారు, బాగా చేశారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
వర్ధిల్లాలి కాజాబాయి నాయకత్వం, వర్ధిల్లాలి కాజాబాయి నాయకత్వం, వర్ధిల్లాలి కాజాబాయి నాయకత్వం,
అట్లాగే అయితే ఈ సందర్భంగా ఎలక్షన్ క్యాంపింగ్లో ఉన్నాం. ఎలక్షన్ క్యాంపింగ్ కూడా మా డివిజన్ నుంచి ఎంతో అద్భుతంగా అందరూ కూడా అందరి సహాయ సహకారాలతో చాలా చక్కగా ఎట్లా చేస్తున్నామంటే సొంతగా వాళ్ళే వాళ్ళే క్యాండిడేట్ లాగా ప్రతి ఒళ్ళు నేనే క్యాండిడేట్ అనుకొని మా వార్డులో అందరు చేస్తున్నాం. మా వార్డులో అత్యధిక మెజార్టీ సాధిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియ.
YSRCP సీనియర్ నాయకుడు నుండి ఖాజా మొహిద్దీన్ గారు ఇరవై డివిజన్ ప్రెసిడెంట్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఖాజా మొహిద్దీన్ గారు ఎటువంటి స్వార్థం లేకుండా, ఏ అధికారం ఆశించకుండా, ఏ పదవులకు ఆశించకుండా ఒక కార్యకర్తలా ఉండి ఈరోజు మీరు చూశారు, తన ఎమ్మటి వేల మంది కార్యకర్తలు ఈరోజు ఉన్నారంటే అతను ఈ రోజుకి ఏ హోదాలో ఉండొచ్చో మీరే అర్థం చేసుకోవచ్చు. కానీ అతను హోదా మర్చిపోయి కార్యకర్తల కోసమే శ్రమించే నాయకుడు, ఏకైక నాయకుడు మా ఖాజా మొహిద్దీన్ భాయ్ అని చెప్పి నేను ఈ సభ ఈ పుట్టినరోజు శుభ శుభ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
వర్ధిల్లాలి కాజా మదీన్ గారి నాయకత్వం.
ఎటువంటి భేద విషయాలు లేకుండా, భేదాభిప్రాయాలు లేకుండా సమశుద్ధితో కార్యకర్తలను నడిపించుకుంటూ వెళ్ళే వాటిలో మేయర్ గారిని గెలిపించడానికి కీలక పాత్ర చేసినటువంటి ఖాజాబాయి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకున్నాను. అతను స్ఫూర్తిలో నడవాలని చెప్పి మేము ఈరోజు టీడీపీ పార్టీని వదిలిపెట్టి ఖాజాబాయి అడుగులు అడుగు వేయాలని చెప్పి, ఖాజాబాయి నాయకత్వం లక్షణాలు కూడా మాకు రావాలని చెప్పి మేము ఈ